Hi friends, welcome to my channel. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఏమీ లేదండి, మేమైతే డీమార్ట్కి అయితే వెళ్ళాము. అక్కడ అంటే స్కూల్ స్టార్ట్ అయింది కదా, పిల్లలకి లంచ్ బాక్స్, బాటిల్స్ అవన్నీ, ఇంకా పెన్నులు పెట్టుకోవడానికి బాక్సులు, ఇంకా ఏమైనా బుక్స్ ఏమైనా కావాల్సి వస్తే అవన్నీ కొనడానికి అయితే డీమార్ట్కి అయితే వెళ్ళాము. సో నేనైతే కొన్ని ఐటమ్స్ కొన్ని తీసుకొచ్చాను. ఐటమ్స్ అంటే ఇన్ని అనుకోకండి, కొంచెమే తీసుకొచ్చాను, కొంచెమే కొన్నాము. అవేంటో అంటే మీకు కూడా చూపించి మీతో షేర్ చేసుకోవాలని ఉంది. నేను ఏ ఐటమ్స్ కొన్నానో అవన్నీ మీకు చూపించాలని ఉంది, అందుకే వీడియో చేస్తున్నాను. సో ఐటమ్స్ చూపిస్తాను. నేనైతే డీమార్ట్లో ఏ ఐటమ్స్ కొన్నాను, ఓకేనా? ఇదిగో బ్యాగ్, బ్యాగ్ తోటి అయితే బ్యాగ్ ఎంత పెద్దది ఉంది కదా, ఇన్ని ఐటమ్స్ ఫుల్గా, బ్యాగ్ ఫుల్గా ఐటమ్స్ ఉన్నాయని అనుకోకండి, ఇందులో కొన్నే ఉన్నాయి. సో ఒకటొకటే తీసి చూపిస్తాను. ఇదైతే మిక్సర్ తీసుకున్నాను, మిక్సర్ ప్యాకెట్ అయితే అంటే పెరుగన్నంతో పిల్లలకి తినడానికైనా తీసుకున్నాను. సో మిక్సర్ ఒకటి తీసుకున్నాను డీమార్ట్లోని. ఇంకా ఇంకా ఏం తీసుకుని ఉంటాను ఎక్స్పెక్ట్ చేయండి. అదే పిల్లల కోసం, అంటే పిల్లలు స్కూల్కి అవసరమైన వస్తువులే తీసుకున్నాను. సో నేనైతే నాప్కిన్ తీసుకున్నాను. అంటే పిల్లలు తినేటప్పుడు ఇలాగా వేసుకుని తింటారు కదా లంచ్, అదే లంచ్ తినేటప్పుడు ఇలాగ వేసుకుని తింటారు కదా, అందుకని నాప్కిన్ తీసుకున్నాను. ఇంకా ఇంకా ఏం తీసుకుని ఉంటానో చెప్పండి. ఇంకేంటంటే ఇంకో నాప్కిన్ తీసుకున్నాను. మా మిల్కీకి ఒకటి, జోయల్కి ఒకటి, రెండు నాప్కిన్లు తీసుకున్నాను. ఇదిగో ఇంకా టీకి అవసరమైన టీ వడగొట్టుకునే ఇది, దీన్ని ఏమంటారో తెలీదు. టీ వడగొట్టుకోవడానికి అయితే ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకేం తీసుకున్నాను? సో ఇంకైతే అంటే వంటకి కొన్ని తాలింపు సామాన్లు అయితే తీసుకున్నాను. మా సత్యక్క అయితే వచ్చింది, రా లోపలికి రా.
నేను వచ్చేసా.
ఇదిగో మా సత్యక్క అయితే వచ్చింది. సో నేనైతే తాలింపు సామాన్లు అయితే తీసుకున్నాను డీమార్ట్లోనే. జీలకర్ర ఒకటి తీసుకున్నాను, వాము ఒకటి తీసుకున్నాను, ఇంకా సబ్జా గింజలు తీసుకున్నాను.
డీమార్ట్కి వెళ్ళారా?
అంటే ఎండాకాలం కదా, సబ్జా గింజలు తాగితే కొంచెం చలవ చేస్తుందని తీసుకున్నాను. ఇంకా మెంతులు తీసుకున్నాను, మెంతులు. ఇంకా ఇదిగే ఇంకా ఈ బ్యాగ్లో ఉన్నాయి, బ్యాగ్ నిండా ఉన్నాయి, తీసి చూపిస్తాను, ఓకేనా? బ్యాగ్ నిండా అంటే బ్యాగ్ నిండా కదా, ఇదిగే ఇవి తీసుకున్నాను. ఇవేంటంటే కేక్, ఇది ఇందులోనే కేక్ ఉంటుంది, అంటే కేక్ బన్నే కదా, కేక్ బిస్కెటా.
కేక్ బిస్కెట్,
క్రీమీ బేక్స్ అని ఉంది. Choco brownie cake, choco brownie cake అట ఇది. ఇవి తీసుకున్నాను. అంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని చాలా ఎక్కువ తీసుకున్నాను. సో బ్యాగ్లో మొత్తం అవే ఉన్నాయి, ఇదిగో అవే ఉన్నాయి బ్యాగ్లో మొత్తం.
మిల్కీకి జోయల్ కోసం తీసుకున్నావా ఇది?
మిల్కీకి జోయల్ కోసం అయితే తీసుకున్నాను.
బాగుంటాయి.
అంటే స్కూల్స్ వెళ్తున్నారు కదా, బ్రేక్ఫాస్ట్గా బ్రేక్ టైంలో తినడానికని పెట్టడానికని ఉంటుందని ఇవన్నీ తీసుకున్నాను. సో ఇవే ఎక్కువ తీసుకున్నాను అంతే, ఇంకే ఐటమ్స్ తీసుకోలేదు.
ఏది?
అంటే తీసుకుందాం అనుకున్నాను కానీ లంచ్ బాక్స్ తీసుకుందాం అనుకున్నాను, ఇంకా పిల్లలకి వాటర్ బాటిల్స్ తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే చాలా రద్దీగా ఉంది, ఎందుకంటే స్కూల్స్ ఓపెనింగ్ అయింది కదా, మొత్తం అందరు పేరెంట్స్ మొత్తం డీమార్ట్లోనే ఉన్నారు. అంటే లంచ్ బాక్సులకి, వాటర్ బాటిల్స్కి, ఆఫీస్ కానీ దీనికని దానికని అన్నిటికి లంచ్ బాక్సులు అవసరం ఉంటుంది కదా, అందుకని చాలా రద్దీగా ఉంది డీమార్ట్ అయితే. అందరూ ఎక్కువగా అయితే లంచ్ బాక్స్లే తీసుకుంటున్నారు. సో నేనైతే అవి బాక్సులు అయితే తీసుకోలేదు, ఓన్లీ పోపు అదే తాలింపు సామాన్లు తీసుకొని ఈ కేక్లే ఎక్కువ తీసుకున్నాను. ఇదిగో
ఓకే, నేను వెళ్ళిపోనా?
ఇదిగో ఇవి నీకే ఇస్తాను సత్యక్కకి ఇలాగ వేస్తా.
నేను వెళ్ళిపోనా?
సో ఇదే కేక్లు అవన్నీ. అంటే ఇది
ఈ కేక్ పీస్ అయితే నాకు చాలా ఇష్టం. లాస్ట్ టైం మేము కూడా డీమార్ట్కి వెళ్ళేటప్పుడు ఇది నేను తీసుకున్నాను.
బయట అయితే 10 రూపీస్ కదా,
ఈ పీస్ బయట 10 రూపీస్ కానీ డీమార్ట్లో 5 రూపీస్కి ఇస్తున్నారు. అందుకే Chinnu ఇన్ని ఎక్కువ తీసుకొచ్చేసింది.
5 రూపీస్కి ఇస్తున్నారు, అందుకే ఇవన్నీ తీసుకున్నాను. ఇదిగో మిక్సర్, ఓకేనా? మీరు కూడా ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్తే ఇదిగో ఈ ఐటమ్స్ అన్ని, ఐటమ్స్ కనిపించట్లేదే ఫోన్లోనే,
ఐటమ్స్ కనిపించట్లేదు. నేను కెమెరా షూట్ చేయనా?
కెమెరా షూట్ చేయి అంటే ఐటమ్స్ కనిపించట్లేదు కదా అందుకని. సో ఇదిగో ఐటమ్స్ ఇవన్నీ, ఇది ఐటమ్స్ ఇవన్నీ ఎక్కువేం తీసుకోలేదు, కొంచెమే తీసుకున్నాను. ఇదిగో ఎక్కువైతే ఇవి కేక్సే తీసుకున్నాను, అంటే పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా పెట్టడానికనే తీసుకున్నాను, బ్రేక్ టైంలో తింటారు కదా అని. ఓకేనా? మీరు డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే ఇలాంటివి తీసుకుని, అంటే చాలా తక్కువ రేటుకు వస్తుంది, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు. బయట అయితే 10 రూపీస్, కాబట్టి డీమార్ట్లోనైతే ఓన్లీ 5 రూపీస్ మాత్రమే. ఏంటి ఓకేనా? వెళ్ళినప్పుడు అయితే పిల్లల కోసం అయితే తీసుకుని చాలా టేస్టీగా ఉంటాయి ఇవైతే. సో ఓకేనా, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. Okay bye. ఇదిగో
నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి.
నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Bye bye.
మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలో, వీడియోస్ చేయాలనుకుంటున్నా, అదే ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుందో అవన్నీ. ఎలా వద్దులే, అవన్నీ వద్దులే.
Okay okay.
Okay bye. Okay పెట్టు, ఆఫీస్ వచ్చి.